ఖచ్చితంగా దేవుని యొక్క మాటను, దేవుని వాగ్దానాన్ని, తన సేవకుడి ద్వారా ప్రవచించిన ప్రవచనాన్ని ఖచ్చితంగా తీసుకోవాలి. తీసుకుంటే అది నెరవేర్చబడిద్ది. మీరు అంగీకరిస్తే, మీ స్థాయి చూడకూడదు తీసుకునేటప్పుడు, మీ స్థితి చూడకూడదు, మీకు సంబంధించి ఏం చూడకూడదు. మీరు చూడాల్సిందంతా దేవుణ్ణి. దేవుడు తన సేవకుడి ద్వారా పలుకుతున్నప్పుడు పర్టికులర్గా మీకు అని చెప్పినప్పుడు మీరు ఆమె చెప్పేసి తీసేసుకోవాలంతే. అక్కడ పరిస్థితి చూడకూడదు, మీ గతాన్ని చూడకూడదు, మీ స్థితి చూడకూడదు, మీ స్థాయి చూడకూడదు, మీ ఆత్మీయ జీవితం అసలు దేన్ని చూడకూడదండి. ఏలియా వెళ్ళాడు ఎలీషా దగ్గరికి, ఎక్కువ మాట్లాడా? ఏం మాట్లాడలా. వెళ్ళాడు, దుప్పడేయంగానే అర్థమైపోయింది, పదండి వెళ్ళిపోదాం అన్నాడు. అలా ఉండాలి. నా పరిస్థితి అంత సీన్ లేదు. ఎవరికి సీన్ ఉంది భూమి మీద? ఎవరికి సీన్ ఉండదు. కృప, కృప, గట్టిగా కృపగల దేవుడు. సీన్ లేని వాళ్ళకి సీన్ ఇచ్చే దేవుడే యేసయ్య. సీన్ లేని వాళ్ళకి సీన్ ఇస్తారు ఆయన. దయచేసి ఆ చెడ్డ లక్షణం తీసేసుకోండి. మీ కాళ్ళు పట్టుకుంటా అలా వద్దు, నాకు అర్హత లేదు, నాకు యోగ్యత లేదు, పోగొట్టుకోవద్దు. సాతాను మిమ్మల్ని మోసం చేస్తాడు. అర్హత లేదు కాబట్టే కృప అండి. అర్హత ఉంటే కృప ఎందుకండి అసలు? దేవుని ఎదురు చెప్తున్నా, దేవుని సన్నిధిలో ఉన్నాను. ఈ డిసెంబర్లో కోటాల్లో నేను ప్రిపేర్ అవుతున్నప్పుడు ఎవరి కోసం నాకు ఏడుపు రాలేదు, కానీ ఈరోజు మీ అందరికీ ఒకేసారి ఒక మంచి వాగ్దానం నా తండ్రి డిసైడ్ చేసినప్పుడు కళ్ళమ్మ నీళ్ళు ఆగట్లేదండి. నా దేవుడు గొప్ప వాగ్దానం ఇస్తున్నారని నేను ప్రిపేర్ అవుతున్న దగ్గర నుంచి నాకు కళ్ళమ్మ నీళ్ళు ఆగట్లేదు. నేను వాక్యం చూపించే ముందు మీకు ఒక మాట చెప్పాలి. నాకు 45 ఏళ్ళు వయసు, 45 నిండింది. 35కి దేవుడు నన్ను పిలిచారు. 35 ఏళ్ళ వయసు నన్ను పిలిచినప్పుడు దేవుడు తన నాయకత్వాన్ని బట్టి పిలిచి నిన్ను గొప్ప అభిషిక్తుడిగా చేస్తానన్నారు, దైవజనుడిగా చేస్తా, నీకు మర్మాలు బయలుపరుస్తా, నీ సమస్యలు తీరుస్తా, ఆత్మీయంగా భౌతికంగా నాకు చాలా చెప్పారు. ప్రేమ్ కుమార్ సాక్ష్యం. నా దేవుడు నన్ను ప్రేమించి నాయకురాల ద్వారా చెప్పినవన్నీ అక్షరాల నెరవేరిపోయినాయండి. ఈ 10 ఏళ్ల కిందట దేవుడు నాకు చెప్పినప్పుడు నేను ఎలిజిబుల్గా ఉన్నానా, నేను మంచిగా ఉన్నానా? మీకు నా సాక్ష్యం చెప్పాను. అవుట్డోర్ మీటింగ్స్లో నేను ఓపెన్గా చెప్పేశాను, మంచోడిని కాదు, మంచోడిని కాదు. శాపగ్రస్తమైన జీవితం అండి. ఒకసారి ఈ పుట్టక ఎందుకు పుట్టానా? నా వల్ల చాలామంది ఏడ్చారు, చాలామంది నష్టపోయారు, చాలామంది శాపగ్రస్తులు అయ్యారు. నాదేం మంచి పుట్టక కాదండి, చెడిపోయిన పుట్టక, చెడిపోయిన బ్రతుకు. యవన వయసులోనే పూర్తిగా పాడైపోయాను, పాపానికి శాపానికి బానిసనైపోయాను. దేవుడు నన్ను పిలిచినప్పుడు, నేను మళ్ళీ చెప్తున్నా, బైబిల్ పట్టుకుని చెప్తా, నేను వాగ్దానం నాకు ఇచ్చినప్పుడు 10 శాపాలతో నేను ఉన్నాను, ఆశీర్వాదాలతో లేను. 10 శాపాలతో ఉన్నప్పుడు, లోక స్నేహంలో ఉన్నప్పుడు, పాపంలో ఉన్నప్పుడు, శాపంలో ఉన్నప్పుడు దేవుడు నాకు ప్రేమించి వాగ్దానం ఇచ్చారు. అప్పుడు నా స్థితి నేను నమ్మే స్థితి కాదు, ఇప్పుడు మీరు నమ్మే స్థితి లేనట్లు.
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాడు. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడదుము. ఎలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనం దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడదుము. ఎంతమంది రిసీవ్ చేసుకుంటున్నారు? ఎంతమంది నమ్ముతున్నారు? మీ గతంతో సంబంధం లేదు. ముందుగా ఇంకా క్లారిటీ వస్తుంది మీకే. దేవుడు మీ అందరికి ఇస్తున్న వాగ్దానం ఏంటో తెలుసా? తన రక్తం ద్వారా పాపులైన మిమ్మల్ని కడిగి శుద్ధి చేసి నీతిమంతులుగా తీర్చి ఉగ్రత నుంచి తప్పిస్తారు. యోహాను సువార్త 16:8.
ఆయన వచ్చి పాపమును గూర్చి నీతిని గూర్చి తీర్పును గూర్చి లోకమును ఒప్పుకొనజేయును.
దేవుడు ధర్మతః కర్మతః మీ పాపాలను ఒప్పించి ఆయన రక్తంతో కడిగి శుద్ధి చేసి కృప ద్వారా మిమ్మల్ని నీతిమంతులుగా తీరుస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. మీలో కొంతమందికి తీసుకుంటానికి కొంతమంది ఇష్టంగా ఉంటుంది ఈ వాగ్దానం, కొంతమందికి నేనా నీతిమంతురాలా, మేము నీతిమంతులు చేర్చబడతాం, నీతిమంతులు అంటే వాళ్ళు పెద్ద భక్తులు కదా. ఓకే, లూకా 5:32.
మారు మనస్సు పొందుటకై నేను పాపులను పిలువ వచ్చితిని గాని నీతిమంతులను పిలువ రాలేదని వారితో చెప్పెను.
ఎవరిని పిలుస్తానికి యేసు ప్రభు వారు వచ్చారు? మీరు పాపులే కాదా? కాదు. ఆయన ఎవరి కోసం వచ్చారు? పాపుల కొరకే వచ్చారు. ఆయన రక్తం ఎవరి కోసం చెప్పాలి?
పాపుల కోసం.
నీతిమంతుల కోసం అయితే రక్తం చిందించడం ఎందుకు? అసలు నీతిమంతుడైతే రక్తమే చిందించాల్సిన అవసరం ఉండేది కాదు, సిలువ ఎక్కాల్సిన అవసరం లేదు కదా. కాబట్టి 100% తీసుకోవచ్చు ఈ వాగ్దానాన్ని. ఆయన పాపులైన మనల్ని పిలవడానికి వచ్చారు. పాపులైన మనల్ని నీతిమంతులుగా తీర్చడం కోసం తన విలువైన పరిశుద్ధమైన రక్తాన్ని చిందించారు. ఆ రక్తం దగ్గరికి వెళ్ళి, ప్రభువా నేను ఘోర పాపిని, ఫలానా పాపం చేశా, ఫలానా పాపం చేశా, ఫలానా జీవితాలు నాశనం చేశా అని కనుక మీరు ఒప్పుకోగలిగితే, నేను నా పితరులు మంచోళ్ళం కాదు అని బైబిల్లో దానియేలులాగా, దావీదులాగా, పేతురులాగా పాపాలు ఒప్పుకోగలిగితే ఆయన ఖచ్చితంగా మిమ్మల్ని నీతిమంతులుగా మార్చడానికి ఇష్టపడుతున్నారు. నీతి అంటే ఇష్టం లేని మిమ్మల్ని నీతిమంతులు ఏం చేస్తారు? పాపాన్ని అసహించుకుంటారు. లోతు నీతి గల తన మనస్సుని నొచ్చుకొని చేసుకున్నాడు. చీ ఏంట్రా ఈ మనుషులు, చీ ఏంట్రా ఈ పాపం, ఎలా ఉంటారు ఇంత దరిద్రంగా. ఒకప్పుడు మీరు పాపాన్ని ఇష్టపడిన వాళ్ళు, అసహించుకున్న వాళ్ళు కాదు. నీతి లేకపోతే మనం పాపాన్ని ఇష్టపడతాం, అది ఏ పాపం అయినా సరే. నీతి ఉంటే దేవుడు లాగా పాపాన్ని అసహించుకుంటాం. మీరు నీతిమంతులు కాలేదు కాబట్టి ఎంతకాలం పాపంలో ఇష్టపడ్డారు, పాపాన్ని ప్రేమించారు, పాపాన్ని ఆరాధించారు, పాపంలో ఉన్నారు, పాపంలో పొర్లారు. గత కథ. దేవుడు మీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, మీరు ఎంత వాళ్ళైనా పాపులైనా పర్వాలేదు, నేను కడిగేస్తాను.
అర్థం చేసుకోండి, నీతిమంతులుగా తీర్చి ఉగ్రత నుండి రక్షిస్తాను. చూడండి, నీతిమంతులుగా తీర్చబడితే మాకేంటి? మూడు విషయాలు చూపించి నేను ఫాస్ట్గా ముగిస్తాను. చాలా విలువైంది. ఈ మూడు మీ జీవితంలో నెరవేరుతాయి, ఖచ్చితంగా నెరవేర తీరతాయి. దైవజనులు రాసి చెప్తాను. మిమ్మల్ని దేవుడు ఏం చేస్తానంటున్నారు? ఆయన రక్తం ద్వారా నీతిమంతులుగా తీరుస్తానంటున్నారు. ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు, సరే పాస్టర్ గారు నీతిమంతులుగా తీర్చబడితే లాభం ఏంటి? ఒకవేళ మీరు నీతిమంతులుగా కృప ద్వారా తీర్చబడ్డామంటే ఓకే, నమ్ముతున్నాం. నీతిమంతులుగా తీర్చబడితే మాకేమైనా లాభమా, ఎదుటోళ్ళకి ఏమైనా లాభమా? సామెతలు 12:26. నీతిమంతులు ఏం చేస్తారు? పొరుగు వారికి దారి చూపిస్తారు. మిమ్మల్ని అలా చేయబోతున్నారు నా దేవుడు. పొరుగు వారికి దారి చూపించే వాళ్ళగా, ఎటు వెళ్ళాలో తెలియక, ఏమైపోతుందో తెలియక చచ్చిపోవాలనుకునే వాళ్ళందరినీ దేవుడు మీ ద్వారా వాళ్ళకి దారి చూపిస్తానంటున్నారు. అది జగత్తు పునాది వేయకముందు ఆయన ప్రణాళిక. అది తీసుకోండి, రిసీవ్ చేసుకోండి అంతే. ఆమె చెప్పండి అంతే, ఈ రోజు నుంచే జరిగిద్ది అంతే. అది ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాం, మీకు కనెక్ట్ అవుతుంది. రెండవ రాజుల 5వ అధ్యాయం 1 నుంచి 3 వచనాలు.
అతడు మహాపరాక్రమశాలి అయి ఉండెను గాని అతడు కుష్ఠరోగి. సిరియన్లు గుంపులు గుంపులుగా బయలుదేరి ఇజ్రాయెల్ దేశం మీదకి పోయి ఉండిరి. వారచ్చటి నుండి ఒక చిన్నదాన్ని చెరగొని తేగ అది నయమాను భార్యకు పరిచారం చేయుచుండెను. అది షోమ్రోనులో ఉన్న ప్రవక్త దగ్గర నా ఏలినవాడు ఉండవలనని నేనెంతో కోరుచున్నాను.
ఒక చిన్నది, ఒక యవనస్తురాలు చెరగొనబడిన తర్వాత ఒక ఇంట్లో పని చేస్తుంది, పని మనిషిగా. నా యజమానుడు దైవజనుడి దగ్గరికి వెళ్తే మంచిది, ఎందుకంటే ఆ దైవజనుడు గొప్ప అభిషిక్తుడు, దేవునితో ముఖాముఖి మాట్లాడి దేవుడి దగ్గర నుంచి నా యజమానుడికి స్వస్థత ఇప్పించగలరు, విడుదల ఇప్పించగలరని ఒకే ఒక్క మాట చెప్పిందండి చిన్నది. ఇప్పుడు ఈ సామెతలో చెప్పింది కనెక్ట్ అయిందా? నీతిమంతుడు పొరుగువానికి దారి చూపిస్తారు. పొరుగువాడంటే ఎవడో? శ్రమల్లో ఉన్నాడు, బాధల్లో ఉన్నాడు, ఓడిపోయినోడు, ఒంటరిగా ఉన్నాడు, ఏం అర్థం కాక అయోమయంగా ఉండి జీవితంలో బతకడం ఎందుకు బాబు, చచ్చిపోతే పోద్ది అనే వ్యక్తులకి నీతిమంతుడు ఏం చేస్తాడు? దారి చూపిస్తాడు. నయమాను దగ్గర చిన్నది దారి చూపించిందా లేదా? ఇంకో ఇలా వెళ్ళండి ఆ దైవజనుడి దగ్గరికి, మీ కాళ్ళు పట్టుకోండి, అమ్మగారు అయ్యగారికి చెప్పండి, దైవజనుడి దగ్గరికి వెళ్ళమంటే మొత్తం లైఫ్ మారిపోద్ది. వెళ్ళాడా లేడా? మారిపోయిందా లేదా? స్వస్థ వచ్చింది, విడుదల వచ్చింది, విగ్రహారాధన మానేశాడు, దేవుళ్ళో నమ్ముకొని సాక్షిగా నిలబడ్డాడు, జీవితం మారిపోయింది. పాపాలు ఒప్పుకుంటున్న దగ్గర నుంచే మనం కడగబడతామండి, మొత్తం కాదు. ఇప్పుడు అలా చూసుకున్నట్లయితే సమరయ స్త్రీ మొత్తం ఒప్పేసుకుందా? ఒక నిమిషంలో ఒప్పేసుకోగలదా? ఒక పూటలో అవదు. ఒప్పుకోవడం మొదలుపెట్టిన వెంటనే ఆయన వాడుకోవడం మొదలుపెట్టారు లేదా సమరయ స్త్రీ? ఈ చిన్నది ఎక్కడుంది? సంతోషంలో ఉందా? దుఃఖంలో ఉందా? శ్రమలో ఉంది. అయినా కూడా దారి చూపించింది. అదే నీతిమంతుల స్పెషాలిటీ. మనం నీతిమంతులుగా రక్తం చేత తీర్చబడితే మనం ఇరుకులో ఉన్న, ఇబ్బందులో ఉన్న, మనం ఎలాగో దేవుడు చూసుకుంటారులే అని చెప్పేసి వేరే వాళ్ళకి దారి చూపిస్తాం మనం.
జరిగిందిగా ఆల్రెడీ మన మినిస్ట్రీలో జరుగుతుంది, మన సహవాసంలో జరుగుతుంది, కొత్తగా ఏం కాదు. ఇంకా ఇంకా వాడుకోబోతున్నారు అందరిని, ఇంకా ఇంకా దేవుని రాజ్యం మన చేత కట్టించుకోబోతున్నారు. ఫస్ట్ పాయింట్, నీతిమంతులు ఏం చేస్తారు? పొరుగు వారికి దారి చూపిస్తారు. ఎలాంటి దారి? ఆ దారి పరలోకాన్ని తీసుకెళ్ళిపోద్ది, నిత్య జీవాన్ని తీసుకెళ్తారు, మంచి మార్గంలో నడిపిస్తారు, సత్య మార్గంలో నడిపిస్తారు. అబ్బో మామూలుగా ఉండదండి. ఇంకా వాళ్ళు నయమాని ఎంత ఆనందించి ఉంటాడండి, ఈ చిన్నదాన్ని బట్టి ఎంత సంతోషించాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఆవిడకి ఇల్లు కట్టుంటాడు గ్యారంటీగా, ఫోన్ నెంబర్ లేదు కానీ అడిగేవాడిని గ్యారంటీగా. ఇక మీ జీవితం మారిపోయింది కదా, మరి ఆవిడ వల్లే కదా, ఆవిడ చేసిన దానికి మీరేం చేశారంటే, నేను కోటీశ్వరుడు అని ఆవిడ మామూలుగా కదా, ఆవిడకో పని మనిషిని ఇచ్చేసానని చెప్పేవాడు ఒకవేళ నిజంగానే. మరి కృతజ్ఞత కలిగినవాడు కదా, వెళ్ళేటప్పుడు కానుకలు తీసుకెళ్ళలేదా, రథం పెద్ద పెద్ద వస్తువులు తీసుకెళ్ళలేదా? మంచి వ్యక్తి నయమాను. కాబట్టి నీతిమంతులుగా తీర్చబడి ఏం చేస్తారు? అనేక మందికి దారి చూపించేవారుగా దేవుడు మిమ్మల్ని చేయబోతున్నారు. రెండో చూద్దాం ఏం చేస్తారు ఇంకా నీతిమంతులుగా ఉన్నవాళ్ళు. ఆదికాండం 18:32.
అతడు, ప్రభువు కోపపడని ఎడల నేను ఇంకొక్క మారే మాట్లాడేదను, ఒకవేళ అక్కడ 10 మంది కనబడుదురేమో అన్నప్పుడు ఆయన ఆ 10 మందిని బట్టి నాశనం చేయకయుందున నేను.
అబ్రహాం తన తమ్ముడైన లోతు కోసం దేవుడితో మాట్లాడిన సందర్భంలో, అయ్యా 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 పట్టణం మొత్తం నాశనం చేస్తారా? పట్టణం అయ్యా లక్షల మంది ఉంటారు జనాలు, ఇవన్నీ వద్దు, నీతిమంతులు ఉంటే నేను నాశనం చేయను, నీతిమంతులు ఉంటే పట్టణం నాశనం అవ్వదు. చెప్పకూడదు. నీతిమంతులు ఏం చేస్తారు? అనేక మందిని రక్షిస్తారు, అనేక మంది రక్షిస్తారు. మళ్ళీ ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఎస్తేరు గ్రంథం 4:16.
నీవు పోయి షూషను నందు కనబడిన యూదులను అందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తం ఉపవాసం ఉండి 3 దినములు అన్నపానం చేయకుండుడి. నేనును నా పనికత్తెలను కూడా ఉపవాసం ఉందుము. ప్రవేశించుట న్యాయ వ్యతిరిక్తముగా ఉన్నను నేను రాజునొద్దకు ప్రవేశించుదును. నేను నశించినా నశించెదను.
చూడండి, ఒక మనిషి, ఒక ఆడ వ్యక్తి, ఒక మామూలు వ్యక్తి, తల్లిదండ్రులు ఉన్నారా ఎస్తేరుకి? లేరు. ఒక మామూలు వ్యక్తి దేవుని కృపచేత ఇద్దరు ముగ్గురు రక్షించింది కదా, ఒక జాతినే రక్షించేసి. అది ఏ జాతి? దేవుడికి ఇష్టమైన జాతిని రక్షించింది ఒక్క మనిషి. అందుకే దేవుడు ఆవిడని పుట్టించారు, అందుకే ఆవిడ్ని ఆ స్థాయిలోకి అక్కడ తీసుకెళ్ళి పాత్రగా వాడుకొని యూదా జాతి మొత్తాన్ని రక్షించారండి. మనల్ని పుట్టించింది కూడా ఒక ఉద్దేశంతో, మనల్ని పిలుచుకుంది ఒక ఉద్దేశంతో. సరదాగా ఏం పిలవాలన్నా దేవుడు, సరదాగా రక్తం కార్చలా, సరదాగా నిన్ను పేరు పెట్టి పిలవలా. ఇంతమంది కోట్ల మంది ఉండగా ఎంతమంది కొద్ది మందికి దొరికింది భాగ్యం, ఏరుకుని తెచ్చుకున్నారు. ఇదిగో ఇదిగో ఇది కూరగాయల మార్కెట్లో కూరగాయలు ఏరుకున్నట్లు మనల్ని ఏరుకున్నారు. ఎందుకో? మన ద్వారా తన రాజ్యం కట్టుకుంటానికి. ఒక చిన్నది దారి చూపించిందా లేదా? ఒక ఎస్తేరు జాతిని రక్షించిందా లేదా దేవుని సహాయంతో? అది జరిగినప్పుడు మీకు జరిగింది.
అంటే ఒక మనిషి ఒక 10 మందికి చెప్తే చాలు, ఎక్కువ ఒక 50 మంది అయితే ఎక్కువ, 1,00,000 ఇంకా ఎక్కువ, కోట్ల మందికి సువార్త చెప్పడం ఏంటండి నా దేవుడు గొప్పతనం. నువ్వు ఎంతగా అప్పగించుకుంటావో అంతగా వాడుకుంటారు ఆయన. నువ్వు ఎంతగా నమ్ముతావో, ఎంతగా కడగబడతావో, ఎంతగా దేవుడు సమర్పించుకుంటావో అలా ప్రపంచవ్యాప్తంగా వాడేసుకుంటారు. అది జరిగినప్పుడు ఇది జరిగిద్ది, ఖచ్చితంగా జరిగిద్ది, అంతే, జరిగి తీరిద్ది అంతే. 10 ఏళ్ళ కింద కింద కూర్చున్నాను, ఇప్పుడు ఇక్కడ కూర్చున్నాను. ఖచ్చితంగా మీరు వాడబడాలి, మీరు అందరూ వాడబడాలి. దేవుని చేతిలో పాత్రలుగా మీరు ప్రపంచానికి ఉపయోగపడాలని దైవజనుడిగా ఆశీర్వదిస్తున్నాను. నీతిమంతులు అనేక మందికి దారి చూపిస్తారు, ఫస్ట్ది. 2, నీతిమంతులు అనేక మందిని రక్షిస్తారు. మూడో పాయింట్ చూపిస్తాను, సామెతలు 11:10.
నీతిమంతులు వర్ధిల్లుట పట్టణమునకు సంతోషకరము.
ఏమంటే నీతిమంతులు వర్ధిల్లితే వాళ్ళ కుటుంబానికి సంతోషంగా ఉండాలి, వాళ్ళ ఫ్రెండ్కో పక్కింటోడికో ఉండాలి. కానీ ఎవరికి సంతోషం అంట? పట్టణం మొత్తానికి సంతోషం అంట. నీతిమంతులు వర్ధిల్లితే పట్టణం మొత్తానికి సంతోషం అంట. చూద్దాం, ఎగ్జాంపుల్ చూపిస్తే మీకు అర్థం అవుతుంది. అపోస్తుల కార్యం 5వ అధ్యాయం 15-16 వచనాలు
అందుచేత పేతురు వచ్చుచుండగా జనులు రోగులను వీధుల్లోనికి తెచ్చి వారిలో ఎవని మీదనైనను అతని నీడైనను పడవలనని మంచముల మీదను పరుపుల మీదను వారిని ఉంచిరి. మరియు యెరూషలేము చుట్టూ నుండు పట్టణముల జనులు రోగులను అపవిత్రాత్మల చేత పీడింపబడిన వారిని మోసుకొని కూడి వచ్చిరి. వారందరూ స్వస్థత పొందిరి.
చూడండి. పేతురు మామూలు ఒక వ్యక్తి, మరియు యెరూషలేము చుట్టూ నుండి పట్టణముల జనులు. ఇప్పుడు ఆయన డబ్బులు తీసుకుంటున్నాడా? పేతురు గారు స్వస్థ వచ్చిన డబ్బులు ఏమైనా కనుక చేత వెనక పిఎని పెట్టుకున్నాడా? ఏం లేదు, ఫ్రీ కాబట్టి జనాలు ఎంత ఆనందంగా ఉంటుంది చూడండి. పేతురుని బట్టే, అరే ఈ పట్టణంలో ఒక ఆయన ఉన్నాడురా, మంచోడ్రా, మంచి సేవకుడురా, బా ఆయన బట్టి నాకు ఎంత ఆనందంగా ఉందిరా, ఎంతమంది సంతోషంగా ఉన్నారో. నీతిమంతుడు కాబట్టి పేతురు నీతిమంతుడు ద్వారా పట్టణాలన్నీ సంతోషంతో నిండిపోయినాయండి. పట్టణాలు. ఈ పేతురు ఎవరో? లూకాసువార్త 5:8.
సీమోను పేతురు అది చూచి యేసయ్య మోకాళ్ళ ఎదుట సాగిలపడి, ప్రభువా, నన్ను విడిచిపొమ్ము, నేను పాపాత్ముడనని చెప్పెను.
పేతురు ఎవరు? పాపాత్ముడిని. ఏమంటున్నాడు యేసుప్రభుని? నన్ను వదిలేసి వెళ్ళిపో అంటున్నాడు దేవుణ్ణి. దేవుడు ఏమన్నారు? వెళ్ళిపోతానుగా నేను వచ్చింది. మీరు కూడా అంతే, చాలాసార్లు నాకు అర్హత లేదు, నాకు యోగ్యత లేదు, నన్ను వదిలేని ప్రభా, వేరే వాళ్ళని ఎత్తుకోండి. మోషేని వదిలేరు ఆయన? పేతుర్ని ఎవరిని వదలరు. నువ్వు మారటమే తప్ప ఆయన మారేదే ఉండదు. నువ్వు నేను మారాలి, మనసు మారటమే తప్ప ఆయన మారేదే ఉండదు. ఈసారి ఈ జన్మకి ఇలా ఫిక్స్ అయిపోయింది అంతే. పేతురు మంచోడా? ఒకప్పుడు పాపాత్ముడు. పాపాత్ముడు ఎంత పాపాత్ముడు అంటే దేవుని సన్నిధిలో నిలవలేకపోతున్నాడు, తట్టుకోలేకపోతున్నాడు. బాబోయ్ మీ పరిశుద్ధత ముందు నేను నిలవలేకపోతున్నాను, వదిలేసి వెళ్ళిపోండి బాబు, చేపలు పట్టేసుకుంటానంటే నోరు మూసుకు వచ్చేసి మనుషులు పట్టేస్తాను నువ్వు అన్నాడు.
అయిపోయింది, మార్చేశారు అంతే. పాపాత్ముడిని పిలిచారు, రక్తంతో కడిగారు, శుద్ధి చేశారు, నీతిమంతుడిగా చేశారు, పట్టణాలన్నీ సంతోషించేలా చేసేశారు. నా దేవుడు పేతురు దేవుడు నీ దేవుడో కాదా? ఇంకో వ్యక్తిని చూపిస్తాను చూడండి, అపోస్తలుల కార్యం 19:11-12 వచనాలు.
మరియు దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతములను చేయించెను. అతని శరీరమునకు తగిలిన చేతి గుడ్డలనైనను నడికట్లైనను రోగుల యొద్దకు తెచ్చినప్పుడు రోగములు వారిని విడిచెను, దయ్యములు కూడా వదిలిపోయెను.
పౌలు వెళ్ళక్కర్లేదంట. పౌలుని తాకిన వస్త్రాలు తీసుకెళ్ళి, జలుబు దగ్గు కాదు, పెద్ద పెద్ద దురాత్మలు, పిశాచులు, భూతాలు పట్టిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ క్లాత్ వేస్తే గుడ్ బై అని చెప్పి వెళ్ళిపోతాయండి దగ్గర. పౌలు వెళ్ళక్కర్లా, పేతురు వెళ్ళక్కర్లేదు, పౌలు వెళ్ళక్కర్లా. పేతురు ప్రార్థన ఏం చేయక్కర్లా ఎవరికి, నడుచుకుంటూ వెళ్ళిపోతే దేవుడు కార్యం చేస్తారు అంతే. ఇప్పుడు ఈ మూడు జరిగినాయా పౌలు జీవితంలో? పౌలు అనేక మందికి దారి చూపించాడా? రెండు, పౌలు అనేక మంది రక్షించాడా? బ్రహ్మాండంగా రక్షించాడు, దేశ విదేశాలకు వెళ్ళి రక్షించాడు. పౌలు అనేక మంది సంతోషపెట్టాడా? ఎంత సంతోషపెట్టాడంటే పౌలు పరిచర్యలో కొంతమంది వచ్చి, అయ్యా మా కళ్ళు పీకి ఇచ్చేస్తాం మీకు, మీరు సేవ చేస్తున్నారు, మేము చేయట్లే, మీరు ప్రపంచానికి ఉపయోగపడాలి కాబట్టి మా కళ్ళు పీకి ఇచ్చేస్తామని ముందుకు వచ్చారండి. ఇంకోసారి వెళ్ళిపోతుంటే పౌలును పట్టుకొని గుండెలో హత్తుకొని మగవాళ్ళందరూ ఏడుస్తున్నారు, పౌలా వెళ్ళొద్దయ్యా, మీలాంటి వాడు మాకు ఎక్కడ దొరుకుతారయ్యా, మీలాంటి ప్రేమ గల దైవజనుడు. అందరిని సంతోషపెట్టాడా లేదా? వీళ్ళిద్దరూ భయభక్తి మంచోళ్ళ. పౌలు ఎవరో? హింసకుడు, దోషకుడు. ఒక మాట మీరు చదివితే బాగుంటుంది. అపోస్తలుల కార్యం 9వ అధ్యాయం 4-5 వచనాలు చదివితే,
అప్పుడతడు నేల మీద పడి, సౌలా సౌలా, నీవేళ నన్ను హింసించుచున్నావని తనతో ఒక స్వరము పలుకుట వినెను. ప్రభువా, మీరెవరని అతడు అడుగగా, ఆయన, నేను నీవు హింసించున్న యేసును.
ఏం చేసేవాడు? దేవుణ్ణి హింసించడం, మనుషుల్ని హింసించడం, శోధించడం, భయపెట్టడం, బాధ పెట్టడం, చంపేయటం చేశాడు. నీ గతం అలాంటిదే, ఏం భయపడక్కర్లా. నీ గతం సౌల్లాగా ఇంట్లో వాళ్ళని ఏడిపించడానికి పుట్టావా? తల్లిదండ్రులను పరువు తీసేసావా? నీ వల్ల అందరూ నాశనం అయిపోయారా? పర్వాలా, సౌలు దేవుడే నీ దేవుడు. సౌలును పిలుచుకున్నట్టు నిన్ను కూడా పిలుచుకున్నారు పౌలుగా మార్చుకుంటానికి. పేతురులాగా పాపాలు చేసావా? రకరకాల పాపాలు చేసావా? కొత్త పాపాలు చేసావా? ఎంత పాపాలు చేసావా? ఏం పర్వాలా, నిన్నటితో వదిలే, ఈ క్షణంతో వదిలే. ఎంతటి పాపినైనా నీతిమంతునిగా తీర్చడానికి ఆయన రక్తం సిద్ధంగా ఉంది. నువ్వు ఒప్పుకోగలిగితే, నేను మారుతాను ప్రభా, నేను నీతిమంతునిగా, మీ ప్రణాళికలో నేను ఉన్నానని దయచేసి కళ్ళు మూసుకొని రిసీవ్ చేసుకోవాలి. ఇంకా అయిపోయింది. దేవుడు మీతో సూటిగా మాట్లాడేశారు. మీరు ధన్యులు. పేతురులాగా నువ్వు ఉన్నావా? పేతురులాగా పాపాల మీద పాపాలు చేసావా? నీచమైన అక్రమ సంబంధాలు ఉన్నాయని నిన్నటి వరకు ఈ రోజుతో వదిలేసి తీర్మానం చేసుకో. నెక్స్ట్ ఇయర్కి ఎలా ఉండవు నువ్వు. ఒక జనాంగాన్ని రక్షిస్తావు నువ్వు, ఒక సైన్యంగా నువ్వు మారుతావు, ఒక సైనికురాలుగా మారుతావు. దేవుడి కోసం యుద్ధాలు చేసే గొప్ప సైనికురాలు, సైనికుడు అయిపోతావు నువ్వు, గ్యారంటీ చెప్తున్నాను. నా దేవుడు ఇక్కడ ఉన్నారు, నా తండ్రి నీతో మాట్లాడుతున్నారు. నువ్వు సౌలు అయినా పర్వాలా, పేతురు అయినా పర్వాలా, ఆయన నిశ్చయించుకున్నారు అంతే, ఇంకెవరు మార్చేది ఉండదు. సౌలుని దేవుడు ఏమి చంపేలేదు, సౌలుని చంపేలేదండి. నువ్వు అంటున్నావు కదా చంపే ప్రభు చంపే ప్రభు అని, చంపడానికి నేను పిలవలేదండి ఆయన. నేను చంపడానికి ఆయన పిలవలేదు. నిన్ను రక్షించుకొని నీ ద్వారా అనేక మందిని రక్షించుకోవాలనుకుంటున్నావు. ఎంతకాలం నీ జీవితం అనేక మందిని ఏడిపించే జీవితమేమో, అనేక మందిని గాయం చేసే జీవితమేమో, అనేక మందిని మోసం చేయటమే ఒక ధ్యేయంగా పెట్టుకున్నావేమో, గతం గత. కానీ నా దేవుడు అంటున్నారు, నిన్నే అనేక మందిని బాగు చేసే వ్యక్తిగా మారుస్తా, నీ ద్వారా అనేక మందికి దారి చూపిస్తా, నీ ద్వారా అనేక మంది రక్షించుకుంటా, నీ ద్వారా అనేక కుటుంబాలు కడతా నేను. నిన్ను ఒక వెలుగుగా మారుస్తా, నిన్ను ఒక నక్షత్రంగా మారుస్తా, నిన్ను నక్షత్రంగా మారుస్తాను. నువ్వు దేనికి భయపడక్కర్లా. దేవుడు నీతో మాట్లాడుతున్నారు. కన్నీళ్ళు కార్చాలి 2 నిమిషాలు. ఇదేంటయ్యా నీతి మంత్రాలుగా మారుస్తానంటున్నారు, ఏం అర్థం కావట్లేదయ్యా. కన్నీళ్ళు కార్చాలి. ఇదే మంచి తరుణం. నేను అంగీకరించాను ప్రభువా, నేను తీసుకున్నాను వాగ్దానాన్ని చెప్పండి. ఈ రోజు నుంచి దాన్ని పట్టుకుని ఎత్తిపట్టి ప్రార్థిస్తానని చెప్పండి. ఈ రోజు నుంచి అలా జీవించడానికి నేను ఇవ్వాలే మొదలు పెడతాను ప్రభువా. నిన్నటి వరకు చూడనన్నారు, చాలు ప్రభువా, ఈ జన్మ ధన్యమైపోయింది తండ్రి.